అక్కలకు, పెద్దలకు ఉద్యమాభివందనాలు. మిత్రులారా, ఏనాడు కూడా మన శాసనసభ, అసెంబ్లీ ఇంత డిసిప్లిన్గా జరిగినట్టుగా కనబడలేదు. పైగా అసెంబ్లీలో మహిళల భాగస్వామ్యం ఏమాత్రం ఉందో కానీ మన దగ్గర ఆఫ్ ఆఫ్ ఉంది. ఇది చాలా అభినందనీయం. ముఖ్యంగా అన్న వాళ్ళు ఆ స్పేస్ క్రియేట్ చేసి ఆకాశంలో సగం, అవకాశాల్లో సగం అని చెప్పి గుర్తించినందుకు మీ అందరికీ మళ్ళొకసారి విద్యార్థి ఉద్యమకారుల పక్షాన మీ బిడ్డలుగా ఉద్యమ నమస్కారాలు. అయితే మనం పెట్టుకున్నటువంటి ఎజెండా అంశాలలో అతి కీలకమైనటువంటి ఇవన్నీ కూడా నిర్మాణపరమైనటువంటి, ముఖ్యంగా తెలంగాణ కోసం పోరాడడం ఒక ఎత్తు అయితే, ఆ పోరాటంలో భాగస్వామ్యమైన వాళ్ళు సమావేశం అవ్వడం అనేటువంటిది ఒక అంశం. ఇందులో ఈ రెండు అంశాలు ఉన్నాయి. ఏంటిది? తెలంగాణ కోసం ఎందుకు కొట్లాడినాం, ఆ తర్వాత ఏం జరిగింది, ఏ ఆకాంక్షల కోసం కొట్లాడినాం, ఆ ఆకాంక్షలు ఏమైనాయి, ఆ ఉద్యమ ఆకాంక్షలు ఏమైనాయి, అమరవీరుల ఆకాంక్షలు ఏమైనాయి, అదొక ఎత్తు అయితే, ఆ తెలంగాణ ఆ ఆకాంక్షల కోసం కొట్లాడినటువంటి వాళ్ళు ఏం కోరుకుంటున్నారు అనేది ఇంకొక అంశం. అయితే ఉద్యమ ఆకాంక్షలు లేకుండా ఉద్యమకారుల ఆకాంక్షలు ఉండవు. కనుక మనం ఉద్యమ ఆకాంక్షలను దృష్టిలో పెట్టుకొని అందులో ఇమిడి ఉన్నటువంటి మన హక్కుల కోసం కూడా మాట్లాడడం కోసం మనం ఇక్కడ సమావేశమైనాం. ఉద్యమ ఆకాంక్షలు ఏంటి? ఇవాళ తెలంగాణలో నీళ్లు, నిధులు, నియామకాలు మాత్రమే కాదు, మన నినాదాన్ని అక్కడికే పరిమితం చేశారు. కానీ ఇంకా అనేక అంశాలు దానిలో ఇమిడి ఉన్నాయి. ఏంటి? ఇవాళ ప్రతి ఒక్కరు కూడా నేను కూలికి పోతే 1000 రూపాయలు వస్తాయి, ఉద్యోగానికి పోతే నెలకు ఓ 50,000 వస్తాయి కదా. అట్లాంటి అన్ని కూడా అవకాశాలు వదులుకొని మనం ఇక్కడ సమావేశమైనాం. ఇట్లా ఆలోచిస్తున్నటువంటి సమాజంలో ఒక 100 మందిని ఇక్కడ పోగై ఉన్నాం. ఈ 100 మంది 3.5 కోట్ల ప్రజల ఆశలు, ఆకాంక్షల కోసం మనం సమావేశమైనాం. అంటే ఇది చాలా పెద్ద కర్తవ్యం. ఆ 3.5 కోట్ల ప్రజల యొక్క సామాజిక ఆర్థిక స్థితిగతులను బాగు చేయడం కోసము, అభివృద్ధి చేయడం కోసము, దాన్నే మనం తెలంగాణ పునర్నిర్మాణం అంటున్నాం. అట్లా విద్య, ఉద్యోగ, ఉపాధి, పిల్లలు, విద్యార్థులు, తల్లిదండ్రులు, వృద్ధులు, అంతే కదా, మహిళలు, ఇట్లా వీళ్ళందరి ఆకాంక్షల కోసం మనం ఇక్కడ సమావేశమైనాం. అంటే ఇది ఎంత పెద్ద సబ్జెక్టు కాబట్టి ఇది చాలా అతి కీలకమైనటువంటి సమావేశం అని చెప్పేసి నేను భావిస్తా ఉన్నాను. ఇక్కడ కూర్చున్నటువంటి పెద్దలందరూ కూడా ఈ ఎజెండా అంశాలలో ఇంకొక అంశాన్ని మనం చేర్చుకోవాలి, మేనిఫెస్టో. ఇందులో మనకు ఒక అంశంగా 20, 21 తారీఖు రాష్ట్ర మహాసభలు అనుకుంటున్నాం. అన్నగారు, ప్రసాద్ అన్న, ఈ 20, 21 తారీఖు లోపు మనం ఏం చేయాలి అంటే ఒక మేనిఫెస్టోను రూపొందించుకోవాల్సినటువంటి అంశం ఉంది. ఇందాక నేను చెప్పిన కదా, ఈ అంశాలన్నీ కూడా తెలంగాణ కోసం ఏమేమైతే కావాలో, దేనికోసం అయితే మనం చేయాలనుకుంటున్నాం. ఉదాహరణకి తెలంగాణలో భూమి సమస్య ఉంది. భూమి ఉన్న వాళ్ళు ఉన్నారు, భూమి కొంత కలిగి ఉన్న వాళ్ళు ఉన్నారు, అసలు భూమి లేనటువంటి వాళ్ళు ఉన్నారు. ఇందాక పెద్దలు రామరెడ్డి అన్న గారు చెప్తూ, ఎవరైతే రంగారెడ్డి అన్న, సారీ, వందలు వేల ఎకరాలను కబ్జా చేసుకొని వాళ్ళు రిజర్వ్ చేసుకున్నటువంటి భూములు ఉన్నాయి. తెలంగాణ ప్రభుత్వ ఆధీనంలో ఉన్నటువంటి భూములు ఉన్నాయి. అదే కాకుండా అనేక ప్రైవేటు వ్యక్తుల చేతులలో మిగులు భూములు ఉన్నాయి. అంటే వాళ్ళ అవసరాలకు సరిపోను దానికి పదింతల రేట్ల భూములు ఉన్నాయి. అట్లా పోల్చుకున్నప్పుడు అసలే భూమి లేనటువంటి పేదలు ఉన్నారు. మరి ఇది సామాజిక న్యాయం అవుతుందా? సమన్యాయం అవుతుందా? కాబట్టి మన యొక్క ఎజెండా లోపల ఏముండాలి? భూ పంపిణీ, భూమి సమాన పంపిణీకి సంబంధించినటువంటి అంశం ఉండాలి. భూ సంస్కరణలకు సంబంధించినటువంటి అంశం ఉండాలి. అలాగే విద్య, అలాగే ఆరోగ్యం. విద్యా విషయానికి వస్తే ఇవాళ ఉన్న వాళ్ళకు ఒక రకమైనటువంటి చదువు, లేని వాళ్ళకు ఒక రకమైనటువంటి విద్య అందుతుంది. ఎట్లా అందుతుంది? ఇవాళ కేటీఆర్ కొడుకే ఉన్నాడు, కేసీఆర్ మనవడే ఉన్నాడు. కేసీఆర్ మనవడు కానీ, రేవంత్ రెడ్డి మనవడు కానీ స్కూల్ పోతాడో లేదో ఇంకా తెలియదు. ఒకవేళ పోతే, మనవరాలు మనవడు పోతే వాళ్ళు ఏ స్కూల్కి పోతారు?
ఏ స్థాయి స్కూల్లోకి వెళ్తారు? ఒక కార్పొరేట్ స్థాయిలో వాళ్ళు చదువుకుంటారు. మరి మన పిల్లలు ఎక్కడ చదువుతున్నారు? సర్కారు బళ్ళల్లో మన పిల్లలు చదువుతున్నారు. ఇది సమానత్వం అవుతుందా? కాదు. కాబట్టి అందరికీ ఒకే రకమైనటువంటి విద్య అవసరం. మంత్రుల పిల్లలైనా, ఎమ్మెల్యేల పిల్లలైనా, ఉద్యోగస్తుల పిల్లలైనా, మన పిల్లలైనా ఒకటే బల్లె చదవాలి. That is our agenda, that is our manifesto. అవునా కదా? సో నేను అన్ని విషయాల జోలికి వెళ్ళట్లేదు, మీకు ఎగ్జాంపుల్ కోసం ఇది చెప్పాను. అట్లా మనం ఒక మేనిఫెస్టోను రూపొందించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. తెలంగాణలో ఉన్నటువంటి వనరుల పంపిణీ, వనరుల సద్వినియోగం చేసుకోవడం కోసం, అవి నీళ్లు కావచ్చు, నిధులు కావచ్చు, ప్రకృతి వనరులు కావచ్చు, ఇట్లా తెలంగాణను నాశనం చేస్తున్న వాటిని వ్యతిరేకించడం, తెలంగాణను డెవలప్ చేయడం కోసం చేసేటువంటి వాటిని మనం ఎంకరేజ్ చేయడం అనేటువంటిది మన అంశంలో చేర్చుకొని మనం ఈ సమావేశాలు జరుపుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి అట్లా మనం ఒక మేనిఫెస్టోను రూపొందించుకోవాల్సిన అవసరం ఉంది. అది మహాసభ నాటికి ఒక మేనిఫెస్టో కమిటీ అనుకుంటే, ఆ కమిటీ ఆ మేనిఫెస్టోలో ఇందాక నేను చెప్పినటువంటి వివిధ అంశాలు ఏవైతే ఉన్నాయో అలాంటి అంశాల మీద పరిశోధన చేసి అవన్నిటిని కూడా మనం ఒక కొన్ని ఓ 20, 15 అంశాల, 20 అంశాల, ఎన్ని అయితాయో అట్లా మనం ఒక బుక్లెట్ రూపం లోపల ఆ మేనిఫెస్టోను తీసుకొచ్చి అది మహాసభలో అందరికీ కూడా పంపిణీ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది అని చెప్పి సూచిస్తూ, నాకు అదే రకంగా విద్యార్థుల మీద కూడా అన్న వాళ్ళు మాకు ఒక బాధ్యత పెట్టారు. విద్యార్థి ఉద్యమకారులు ఎవరైతే వివిధ యూనివర్సిటీల నుంచి, వివిధ కాలేజీల నుంచి తెలంగాణ ఉద్యమానికి జీవం పోశారో, తెలంగాణ తెస్తానని కాడెత్తేసినాక తర్వాత భుజాన ఎత్తుకొని మోసారో, అలాంటి విద్యార్థి ఉద్యమకారులను అందరిని కూడా ఏకం చేసి ఆ విద్యార్థి ఉద్యమకారుల వేదిక అనేది ఒకటి మేము ఏర్పాటు చేశాము. గత 2 సంవత్సరాలుగా విద్యార్థి ఉద్యమకారుల ఆకాంక్షల కోసం మేము కూడా ఒక ప్రయత్నం చేస్తున్నాం, పోరాటం చేస్తున్నాము. అలాంటి విద్యార్థి ఉద్యమకారులని సమీకరించి రేపు 15వ తారీఖున సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఒక విద్యార్థుల సమావేశాన్ని ఏర్పాటు చేస్తున్నాము. కాబట్టి దీనికి మీ అందరి సహకారం కూడా అవసరమని, మీరందరూ కూడా తప్పక రావాలని చెప్పేసి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.